డాడీ, ఆ రెక్కలు, ఆ ఫ్యాన్కి రెక్కలు మూడే ఉంటాయి ఎందుకు? ఎందుకు డాడీ?
నీకు ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
చెప్పు డాడీ. మళ్ళీ టీచర్ స్కూల్లో ఆ క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ అందరి ముందర ఏం చెప్పాలి చెప్పు.
ఏంది టీచర్ నిన్ను స్కూల్లో బుక్లో క్వశ్చన్ అన్నీ వదిలేసి మీ ఇంట్లో మూడే ఫ్యాన్ మూడు రెక్కలే ఉన్నాయి ఫ్యాన్కి, నాలుగెందుకు తేమని అడుగుతుందా?
డాడీ ఆమె అట్లనే అన్ని క్వశ్చన్లు అడుగుతుంది. టైర్లు ఎందుకు నల్లగా ఉంటాయి, అన్నం ఎందుకు తెల్లగా ఉంటుంది, కారం పొడి ఎందుకు ఎర్రగా ఉంటుంది అని అట్లనే అడుగుతుంది.
ఇవా నువ్వు క్వశ్చన్లు అడిగేది? బుక్లో క్వశ్చన్లు అడిగితే చదువు వస్తుంది ఏమన్నా. ఇవన్నీ పిక్చర్లు అడుగుతారు క్వశ్చన్లు.
నువ్వు నువ్వు ఓవరాక్షన్ చేయక అక్క, ఎందుకు నా మీద అన్ని డాడీకి ఎక్కి చెప్తున్నావు?
ఏం చెప్పింది ఇప్పుడు ఆమె?
చూడు మళ్ళీ ఎక్కి చెప్తుంది డాడీ.
ఏం ఎక్కిచ్చింది? నువ్వు చేసిందే చెప్తుంది.
నేనేం అడగాలని నా సోమని క్వశ్చన్లో.
సరే పండుగోరు పండుగోరు, నిద్ర వస్తలే మీకు?
డాడీ నాకు నిద్ర పడతలేదు, ఎందుకు కథ చెప్పావా?
డాడీ దెయ్యం కథ చెప్పు డాడీ, ప్లీజ్ డాడీ.
ఏయ్ దయ్యం కథ ఎందుకే డాడీ? నువ్వు దయ్యం కథ ఏం చెప్ప, మంచి రాజు కథ చెప్పు.
రాజు కథ ఎందుకే, దయ్యం కథ చెప్పు డాడీ నువ్వు.
ఏమొద్దు ఏమొద్దు, రాజు కథ చెప్పు డాడీ.
ఏమది ఏమది దయ్యం కథ చెప్పు డాడీ.
రాజు కథ.
దయ్యం కథ
ఆపు రాబోయ్, నే కథ చెప్పా, నాకు నిద్ర వస్తే కానీ పని అనుకుంటున్నా నాకు.
దయ్యం కథ. నాకు నిద్ర మాకు నిద్ర చెప్పు.
డాడీ అట్లనే అంటాడు డాడీ, రాజు కథ చెప్పు. ముందే రాత్రిపూట నాకు దయ్యం కథలు కల కలలు వస్తాయి చూడు, మళ్ళీ నేను రాసుకుంటా పోయి గేట్ తీసి బయటికి పోతా.
ఆ పోయే పోయే ఎక్కడికన్నా డాడీ దయ్యం కథ చెప్పు.
ఇగో ఇగో ఫస్ట్ అక్క పెద్దది కాబట్టి అక్కకు రాజు కథ చెప్తా,
రాజు కథ చెప్పు.
ఏమొద్దు
రాజు కథ అయిపోయినాక దయ్యం కథ చెప్తా.
సరే.
చెప్తా.
ఫస్ట్ రాజు కథ రాజు కథ రాజు కథ రాజు కథ. ఇగో ఇగో అనగనగనగనగా ఒక రాజు అంట, సరేనా? రాజు మంచి చాలా మంచోడు అంట. రాజు ఎంత మంచోడు అంటే వాళ్ళ ఇంటికి ఎవ్వరు వచ్చినా సాయం చేస్తాడు అంట. అయితే రాజుకు ఏడుగురు కొడుకులు అంట.
ఎంత కొరుకులు?
ఏడుగురు, సెవెన్ కొడుకులు.
కొడుకులు కాదు అది కొడుకులు.
ఆ ఏడుగురు కొడుకులు. అయితే ఏడుగురు కొడుకులు.
ఏడుగురు
ఇగో నేను చెప్తా దయ్యం కథ చెప్తా మరి. ఇప్పుడు ఫస్ట్ రాజు కథ చెప్పు. మన నువ్వు నవ్వద్దు అట్లా, అదే నవ్వుతాను నవ్వుతే కథలు చెప్పాలండి,
వద్దు రాజు కదా చెప్పు.
ఏడుగురు ఏడుగురు
నిద్ర వస్తుంది. ఏడుగురు కాదు, ఏడుగురు ఏడుగురు.
ఏడుగురు
జానవి అది నిద్ర వస్తుంది, నువ్వు మనం అనుకుంటా.
ఏడుగురు
ఏడుగురు కాదు, ఏడుగురు. సరే సరే, ఇగో ఏడుగురు కొడుకులు అందరిని ఒక రోజు పిలుస్తాడు అనమాట. ఏడుగురు ఏడుగురు వస్తారు. ఏడుగురు వచ్చి చెప్పండి నాన్నగారు అంటారు. అయితే అయితే మీ అందరికి నేను ఒక పరీక్ష పెడతా అని రాజు అంటాడు. అయితే అందులో నుంచి పెద్ద కుమారుడు వచ్చి అలా అలా అలాగే నాన్నగారు, మీరు ఏ పరీక్ష పెట్టినా మేము సిద్ధమే అని చెప్పి పెద్ద కొడుకు అంటాడు. అయితే పెద్ద కొడుకుని చూసి మా అన్ననే సరే అన్నాడు, మేమెందుకు వద్దంటామని చెప్పేసి మిగతా ఆరుగురు గిట సరే నాన్నగారు మేము గిట మీరు చెప్పినట్టు వింటాము అన్నారంట. అయితే రాజు ఏం చేసిండు, అయితే పక్కనున్న మంత్రి ఉంటారు కదా, మంత్రి మంత్రిని పిలిచిండు. మంత్రి మంత్రి మంత్రి
సోల్జర్.
సోల్జర్.
పిలిచి సోల్జర్ని పిలిచి, మంత్రి మంత్రి ఇప్పుడు మన నా కొడుకులు రాజ్యాన్ని పాలించాలంటే వాళ్ళు సమర్థులై ఉండాలి, వాళ్ళు సమర్థులు అని చెప్పేసి మనం ఎట్లా వాళ్ళని గమనిస్తాము అంటే మంత్రి ఒక ఐడియా చెప్తాడు. రాజుగారు రాజుగారు నేను చెప్పినట్టు చేయండి, మీ ఏడుగురు కొడుకులు ఎవరు ఎవరు సమర్థవంతుడో తెలియాలంటే నేను చెప్పినట్టు చేస్తే ఈ రాజ్యానికి నెక్స్ట్ రాజు ఎవరో తెలిసిపోతుంది అని మంత్రి అంటాడు. అప్పుడు మంత్రి చెప్తాడు చెవుల ఏదో గుసగుసు చెప్తాడు. చెప్పిన తర్వాత ఇక అప్పుడు రాజు ఏం చేస్తాడు, ఏడుగురు కొడుకు కొడుకుల్ని పిలిచి, ఆగా ఒక నిమిషం మంచి స్టోరీ బాగుంటుంది.
అరే డాడీ
ఏడుగురు కొడుకుల్ని పిలిచి లైన్గా నిలబడమంటారు. అందరు వచ్చి లైన్ నిలబడితే రాజు చెప్తాడు, ఇప్పుడు మీకు ఒక్కొక్కరు ఏంది మమ్మీ
డాడీ ఇది వద్దు, ఇది బోర్ కొడుతుంది, దయ్యం కథనే చెప్పు.
దయ్యం కథ చెప్తా, భయపడుతు మళ్ళా.
వద్దు. సరే.
సరే ఇగో రియల్ చెప్తా. నేను ఒక ఊర్లో పోయినప్పుడు, నేను పని మీద ఆఫీస్కి పోయినప్పుడు ఒక ఊర జరిగిన ఘటన నాకు జరిగిందే చెప్తాను నీకు, సరేనా? భయపడుతానా? నేను ఇట్లా డ్యూటీ ఖతం చేసుకున్నా. డ్యూటీ ఖతం చేసుకొని అన్నం తిందామని చెప్పేసి రూమ్లోకి బయటికి వెళ్ళిన. నేను డోర్ పెట్టుకున్నా. డోర్ పెట్టుకొని బయటికి పోయిన అందరు వండుకుర్రు, మొత్తం చిమ్మ చీకటి. నా పక్కన డోర్ దగ్గర ఎవ్వరు లేరు. ఆ బిల్డింగ్లో నేను ఒక్కనే కిరాయికి పోయినా. మెల్లగా స్టెప్స్ దిగుతున్నా. స్టెప్స్ దిగుతుంటే చెప్పుల సౌండ్ నా సౌండ్ నాకే దుమ్ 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 అని వినిపిస్తుంది. నేను మెట్లు దిగుతున్నా. మెట్లు దిగుతున్నప్పుడు చెప్పుల సౌండ్ గట్టిగా వస్తుంది. చుట్టుపక్కల ఎవ్వరు లేరు. నాకేమో మస్తు ఆకలి అవుతుంది. ఇక నేను ఏం చేసిన, మెల్లగా డోర్ తెరిచిన. ఇట్లా డోర్ ఇట్లా తెరవగానే అనే పిల్లి వచ్చింది. అమ్మా నాకు మస్తు భయమైంది తెలుసా. పిల్లి రాగానే పిల్లి ఎట్లుంది అనుకున్నావు, నల్లగా ఉంది పిల్లి. ఆ పిల్లి కళ్ళు ఇట్లా మెరుస్తున్నాయి. అది నన్ను చూసి అంటుంది. నేను ఏంది పిల్లి చూసి నన్ను మ్యావ్ మ్యావ్ అంటుంది. టైం చూస్తే పదకొండున్నర అవుతుంది, లెవెల్ థర్టీ అవుతుంది టైము.
పదకొండు ట్వెల్వ్.
ఇక నాకు ఇక్కడ అర్థమవుతుంది పిల్లి అడ్డం వచ్చింది. మామూలుగా మనం పిల్లి అడ్డం వస్తే బయటికి ఎవరు పోరు కదా. నాకేమో ఆకలి అవుతుంది, బయటికి పోవాలి. ఇక మా సార్ వారు మా మేడం వారు అందరూ వండుకుర్రు. ఇక అయినా సరే ధైర్యం చేసుకొని ఆకలితో ఉన్నా అని చెప్పేసి మెల్లగా దాన్ని ఎలగొట్టినా. ఎలగొట్టినా సరే అది పారిపోయింది. ఇక ఇక పారిపోయింది. అమ్మ ఏం కాదు అని చెప్పేసి మెల్లగా నడుచుకుంటూ పోతున్నా. ఇక రోడ్డు మీద మెల్లగా నడుచుకుంటూ పోతున్నా. నా చెప్పుల సౌండ్ నాకే వినిపిస్తుంది. పక్క నుంచి ఏం సౌండ్ ఇది?
నక్క
నక్క. ఏం సౌండ్?
నాకు
అడవిలో నక్కలు ఉంటాయి. అది కూ ఇక రాను రాను సౌండ్ దగ్గరకు వస్తుంది, దగ్గరికి వినిపిస్తుంది. కూ ఏంది సౌండ్ దగ్గరకు వచ్చేస్తుంది అని చూస్తుంటే నడుస్తున్నా నడుస్తున్నా నా వెనకకి నీడ ఇట్లా పోతున్నట్టు అనిపిస్తుంది. నీడ జప్ వెనకకి ఒక్కటే ఇట్లా తిరిగినా, తిరగానే ఏం లేదు.
ఇంకా తిరిగి నాకు ఏమైంది డాడీ?
వెనకాల తిరిగినా నాకు వెనకాల తిరగానే ఏం లేదు. వెనకాల తిరిగితే అంతసేపు నా వెనకాల నీడ నడిచిందా? ఇక నీడ నడిచిన తర్వాత ఏం లేదు. ఇక ఇక ఏం లేకపోయేసరికి అమ్మో ఇదేదో తికమకుందని చెప్పేసి నాకు భయమే. మెల్లగా అయినా వాకింగ్ చేసుకుంటా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళినా. వెళ్తుంటే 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 నా వెనకాల కొంచెం గజ్జల చప్పుడు వినిపిస్తుంది. చన్ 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 గజ్జల చప్పుడు వినిపిస్తుంది. వెనకాల తిరుగుదామా భయం అవుతుంది. ఏం చేయాలో నాకు అర్థమవుతుంది. నాకేమో ఆకలి అవుతుంది. అయినా సరే ముందుకు అట్టనే వెళ్ళిపోయినా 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 ముందు పోయినా పోయినా రెస్టారెంట్ ఒక్కటే ఒక రెస్టారెంట్ ఉంది ఆడ. రెస్టారెంట్ ఎవ్వరు లేరు, ఒక ఆడామె తప్ప. ఆడామె గిట్ట తెల్ల చీర కట్టుకొని ఉంది.
ఆడామె డాడీ, ఆమె దయ్యము?
ఈ నాకు తెలియదు కదా మమ్మీ అప్పుడే.
అరే నువ్వు ఆగు, డాడీ చెప్తుండగా.
చెప్తున్నా చెప్తున్నా. ఇక లోపల పోయినా నాకు మస్తు ఆకలి అవుతుంది. ఆమెనేమో రండి రండి అంటుంది. నాకేమో భయం అవుతుంది. ఏంది మే రండి రండి అంటుంది. వాయిస్ ఏమో గంభీరంగా వస్తుంది. మొగోళ్ళు మాట్లాడుతా చూసినావా అట్లా వాయిస్ వస్తుంది.
ఆగాగు, అదేంది అదేంది ఏదో సినిమాలు ఉంది, రండి రా రండి
రండి రా రండి, అరుంధతి సినిమా ఉంటుంది చూసిన అరుంధతి సినిమా.
అరుంధతి.
రండి రా రండి అంటే సరే అయినా నాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి లోపల పోయినా. ఇక లోపల పోయినాక నేను ఏం కావాలి ఏం కావాలి నీకు అని అడిగింది నన్ను. నేను ఇట్లా చూసి అమ్మో ఏమైంది ఇట్లా మాట్లాడుతుందని చెప్పేసి తలకాయ కిందికి వేసుకొని నాకు రెండు చపాతీలు ఒక కర్రీ తీసుకురా అని చెప్పిన మమ్మీ. అలాగే అనుకుంటే లోపల పోయింది. లోపల పోయినాక కిచెన్లోకి పోయింది. ఇక నేను అటు ఇటు చూస్తున్నా, ఎవ్వరు లేరు, చిమ్మ చీకటి. నాకేమో డౌట్ వస్తుంది, అందరు వండుకురు, ఈ ఒకటే రెస్టారెంట్ ఎందుకు ఉంది?
దయ్యమే.
నాకిట అదే డౌట్ వచ్చింది, దయ్యమేమో అని. కాళ్ళు చూసిన కాళ్ళు మంచిగానే ఉన్నాయి. ఇక కిచెన్లో పోయిందా మమ్మీ? కిచెన్లో పోయి ఇగో నన్ను ఇట్లా పిలుస్తుంది, రా రా అని. నాకేమో భయం అవుతుంది, ఏం చేసినా పిలుస్తుంది అని చెప్పేసి. ఇక నా మెల్ల ఆంజనేయం బొమ్మ ఉండే, జై శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకున్నా. మీకు గిట్ట ఎప్పుడైనా భయం అయితే మీరు మీరు గిట్ట శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకోవాలి, సరేనా? ఏమంటారు ఏమంటారు భయమైనప్పుడు?
జై శ్రీరామ్.
జై శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకోవాలి. ఇక నేను అట్లనే పోయినా లోపలికి. లోపలికి పోగానే లోపల నలుగురు ఉన్నారు. ఇక తెల్ల తెల్ల చీర కట్టుకొని ఉన్నారు, నెత్తిర పోసుకొని ఉన్నారు, కాళ్ళు లేవు, కాళ్ళు ఇట్లా ఉల్టా ఉన్నాయి.
దయ్యాలా?
మామూలు మనుషులు ఇట్టుంటాం కదా, దానికేమో ఇట్లా ఉల్టా ఉంది. అమ్మో ఇది ఎక్కడ ఉల్టా ఉందని చెప్పేసి ఇక ఒక్కటే ఊరికి వచ్చిన ఇంటికి. ఇక ఇంటికి ఊరికొచ్చి ధన్మని డోర్ పెట్టేసుకున్నా. దయ్యాలు కదా, నాకంటే స్పీడ్ వచ్చి ఇంట్లున్నాయి.
అంత ఫాస్ట్గా వచ్చినాయి డాడీ దయ్యాలు.
అవి దయ్యాలు కానీ డాడీ కన్నా ముందొచ్చి రూమ్లు ఉన్నాయి.
వీడి నాకంటే ముందు వచ్చి రూమ్లో. నేను ఇట్లా డోర్ తెరిచిన, డోర్ తెరిచి ఇట్లా ముందు పోగానే డోర్ ఆటోమేటిక్ చప్ అని డోర్ ఆటోమేటిక్ మూసుకోయింది. ఇక నేను వెనకాల తిరిగి చూసేసరికి డోర్ వస్తలేదు, గుంజుతున్నా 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 డోర్ వస్తలేదు, కాపాడండి కాపాడండి అడుగుతున్నా. అవేమో ఏయ్ ఏడికి పోతావు రా నువ్వు, నిన్ను కొరికేస్తానే ఉంటున్నాయి. నాకు
ఏమవుతుంది మమ్మీ కాపాడు mummy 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 daddy mummy చేసాను చేసాను నేను. ఇక రేయ్ శ్రీయాంజనేయం అనొద్దు, శ్రీయాంజనేయం అంటే చంపేస్తా అంటే సపడా కూర్చున్నా. ఇక అవి ఏం చేస్తున్నాయి, మెల్లగా వచ్చిన దగ్గరకు వచ్చినాయి. ఏయ్ నీ తలకాయ అంటే నాకు మస్తు ఇష్టం, నాకు మస్తు ఆకలి అవుతుంది అని ఒకరు. ఇంకొకడేమో చిన్న చిన్నదేమో వచ్చింది, చిన్న డాడీ డాడీ నేను ఈయన కాలు ఇరగొట్టుకొని తింటే డాడీ అని అంటే అమ్మో నాకు మస్తు భయమైంది. ఇక నేనేం చేసిన, తప్ప దుబ్బేసిన దుబ్బేసిన లోపల కురికినా లోపలికి అవి ఏయ్ నా కాలు పట్టుకున్నాయి, కాలు పట్టుకుని ఒక్కటే గుంజుతా నేనేమో ఇట్లా ఇట్లా కొట్టుకుంటున్నా, తీసిన ఇట్లా మూలకి ఇట్లా ఏమంటారు మూలకి కొట్టింది, మూలకి కొట్టింది. ఇక నాకు మస్తు భయం అవుతుంది. ఇక ఉడుతున్నా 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 ఏం చేయాలి నాకు అర్థమవుతుంది. ఇక ఏం చేసినా ఏం చేసినా
మీ మేడం వాళ్ళు ఎవరెలా? మేడం వాళ్ళు ఎవరేనా?
వాళ్ళు లేరు, వాళ్ళు వేరే రూమ్లో మా మేడం వాళ్ళు ఒక్కనే నా రూమ్లో అప్పుడు. ఇక ఏం చేసినా ఇక అవి నా మీదకి వచ్చేస్తున్నాయి, మీద కూర్చుంటున్నాయి, ఈ వీక్తున్నాయి, ఈ గుడ్లు వీక్తున్నాయి, ఇట్లా వీకేస్తున్నాయి అనమాట.
ఇప్పుడే అది అడిగింది, నిన్ను మేము నాతో పాటు పైకి తీసుకుపోతాం అంటే నేను అనుకున్నా, అమ్మో వీళ్ళు నన్ను చంపేసేటట్టురు అని చెప్పి నేను ఏమనుకున్నా తెలుసా? అప్పుడే నాకు అప్పుడే గుర్తుకొచ్చింది, ఇంటికాడ నాకు పంతులు ఒక నిమ్మకాయ తాయి తెచ్చిండు అనమాట. తాయి తెచ్చేసి నేనన్నా ఓం శ్యాంద్రం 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 ఓం శ్యాంద్రం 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 అన్న. అప్పుడే భయపడ్డాయి చూడు, ఇక భయపడి ఇక ఒకరు మంచం మీద ఎక్కిరు, ఒకరు సజ్జ మీద ఎక్కిరు, ఇక నా దగ్గరకు వస్తే నేను శ్యాంద్రం శ్యాంద్రం అంటుంటే ఇక ఇక శ్యాంద్రం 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 అనేసి నిమ్మకాయ కట్ చేసి నిమ్మకాయ ఒకటి దయ్యాల మీద విండేసిన. దయ్యాల మీద విండేసి ఇంకోసారి నా దగ్గరకు వచ్చిర్రు అనుకో నిమ్మకాయ మొత్తం మీద విండేస్తాం, మీరు అందరు భస్మం అయిపోతారు అని చెప్పి దయ్యాలతో ఫైటింగ్ ఆడినా. దయ్యాలు ఏమిటి చంపేయాలని ఫిక్స్ అయినా, ఇక అవి నా దగ్గర రావాలంటే భయపడుతున్నాయి. ఇక నేనే నిమ్మకాయలు తీసి దాని మీద అటో నిమ్మకాయ ఇటో నిమ్మకాయ నాలుగు దయ్యాల మీద నాలుగు నిమ్మకాయలు వేసిన. ఇక ఇక అవి అక్కడి నుంచి అడ్డే మారిపోయినాయి ఇక నా దగ్గర రాకుండా. అనుకురా ఏం అనుకురా గాయత్రి జానవి, దయ్యాల కథలు అంట, దయ్యాల కథలు. ఇంకొకసారి నేను దయ్యాల కథలు అడుగురు మీకు పని చెప్తా. అడగలే దయ్యాలు లేవు గియ్యాలు లేవు. అమ్మయ్యా.